ఈ రంజాన్ మాసంలో ఇదే గోశాలకి చెందినటువంటి ఒక ఎద్దుని ముస్లిం ఫ్యామిలీకి డొనేట్ చేశారు.
ప్రశ్న ప్రారంభమే బలమైన ప్రశ్న అడిగావు తల్లి. ఈ గ్రామానికి చెందిన వాళ్ళే వాళ్ళు. రెండు ఎడ్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఒక ఎద్దు కరెంట్ షాక్కి గురై పెద్ద లెవెన్ కేవీ వైర్ కట్ అయి పడిపోయింది. కొంతమంది విమర్శించే వాళ్ళు ఉంటారు, మనం విమర్శని పట్టించుకోము, తెలిసిందే కదమ్మా.
ఓట్ బ్యాంక్ ఒక రకంగా చూస్తుంటే రీసెంట్గా వచ్చినటువంటి సిఏఏ కూడా వాళ్ళు మేము దూరం అవుతున్నామేమో అనే భావన, లేకుంటే మమ్మల్ని ఇంకా మైనారిటీలను ఇంకా పక్కన పెడుతున్నారేమో అనే భావన.
నేను ఒకటే ఏమంటున్నానంటే మన ముస్లిం సోదరులకి కూడా నేను చెప్పేది ఇది.
ఏ కులమైనా ఏ మతమైనా పర్లేదు, ఒక రైతుని రైతుగా చూడాలి. ఆ రైతు లేకపోతే మనకు అన్నం లేదు, మనకు భవిష్యత్తు లేదు, రేపు పొద్దున మనకు లేదు అసలు.
అవునమ్మా, పిల్లల్ని తీసుకొని సాలార్జంగ్ మ్యూజియము, పిల్లల్ని తీసుకొని గోల్కొండ కోట తీసుకెళ్తున్నారు, తప్పులేదు. ఒక్క ఏడాదిలో ఒక్కరోజైనా మీరు దగ్గరలో ఉండే వ్యవసాయ భూమికి తీసుకెళ్ళి అక్కడ వ్యవసాయం చేసే వాళ్ళని పరిచయం చేయాలి.
నమస్తే, నేను Kavitha, welcome to iDream. మనం ఇప్పుడు ఒక కీలకమైనటువంటి అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటన అందరి దృష్టిని ఆకర్షించింది. దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రస్తుతం మనం ఉన్నాము చిల్కూరు దేవాలయ ప్రాంగణంలో. మనతో పాటుగా ఉన్నారు advocate and temple priest Rangarajan గారు. రంగరాజన్ గారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు మనం ఒక కీలకమైనటువంటి అంశం గురించి మాట్లాడుకున్నప్పుడు సమాజం అనగానే మనకు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అన్నీ అందులో వస్తాయి. కులాలు, మతాలు, లేకుంటే ఆధ్యాత్మికంగా, సామాజికంగా, ఆర్థికమైన అంశాలన్నీ కనిపించినప్పుడు మానవత్వం అనే అంశం గురించి మనం మాట్లాడుకోవాలి. వెరీ రీసెంట్గా మీరు ఈ రంజాన్ మాసంలో ఇదే గోశాలకి చెందినటువంటి ఒక ఎద్దుని ముస్లిం ఫ్యామిలీకి డొనేట్ చేశారు. సో యూజువల్గానే గోశాల అనగానే పరిమితమైపోయి ఉంటుంది, లేకుంటే ఒకదానికే కన్ఫైన్ అయి ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ మీరు ఒక ముస్లిం ఫ్యామిలీకి డొనేట్ చేయడం అనేది ఎందుకలా?
ప్రశ్న ప్రారంభమే బలమైన ప్రశ్న అడిగావు తల్లి. అసలు ఈ సంఘటన జరిగింది మార్చ్ పదిహేనో తారీఖు ఫ్రైడే రోజు. ఈ ఈ గ్రామానికి చెందిన వాళ్ళే వాళ్ళు, చిలుకూరు గ్రామానికి చెందిన వాళ్ళే ఆ కుటుంబం వాళ్ళు. ఆ కుటుంబం వాళ్ళు రెండు ఎడ్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఒక ఎద్దు కరెంట్ షాక్కి గురై పెద్ద లెవెన్ కేవీ వైర్ కట్ అయి పడిపోయింది. ఆ ఎద్దు షాక్లో చచ్చిపోయింది. మొహమ్మద్ గౌస్ అని ఆయన రైతు పేరు, వాళ్ళ అమ్మ. అయితే నాకు మా స్వామివారి సేవ సేవకుడు, నా శిష్యుడు పవన్ కుమార్ ఈ విషయాన్ని సోమవారం తీసుకొచ్చి చెప్పాడు నాకు. అంటే ఈ మ్యాటర్ జరిగిన విషయాన్ని, స్వామి ఇది చూడండి, ఈ మన గ్రామానికి చెందిన రైతు వాడు ఎద్దు కోల్పోయినాడు, వాళ్ళ కుటుంబ సభ్యుడిలాగా భావించిన ఎద్దు.
హ్మ్.
ఇప్పుడు నా రైతు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నామా, ఎద్దుని ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తారు.
హ్మ్.
పాడి పశువుని కూడా కుటుంబ సభ్యులుగానే వాళ్ళు భావిస్తారు. ఇది ఈ కుటుంబానికే కాదు, మేము ఇంతకుముందు కూడా పది కిలోమీటర్ దూరంలో సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ పెద్ద మంగళారం గ్రామం ఉంది.
హ్మ్.
ఆ గ్రామంకి చెందినటువంటి రైతుకి కూడా రెండు ఎడ్లు ఇచ్చాం. ఆయన కూడా ఇదే ప్రాబ్లం ఉండే వ్యవసాయం కోసం. బీద రైతుకి, రైతు ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉండకూడదు అనేటటువంటి ఒక ఆలోచనలో మేము ఉన్నాం. మా శిష్య బృందంలో పవన్ కుమార్కి కూడా అలాంటిదే. ఇప్పుడు ఇది నేను చెప్పేది కోవిడ్ నైన్టీన్ టైంలో ఒక సంఘటన మీకు చెప్తాను. మే నెలలో, ఇది ఎండాకాలంలో, ఇప్పుడు మార్చిలో ఉంది, మే నెలలో వాళ్ళు ఏం చేశారంటే వేరే ఊరికి వెళ్తున్నారు.
హ్మ్.
ఇక్కడి నుంచి దారిలో పదమూడు కిలోమీటర్ దూరంలో ఒక టమోటా పండించిన రైతు కోవిడ్ టైంలో, ఆలోచించండి, రోడ్డు మీద పారబోస్తున్నాడు.
హ్మ్. ధర లేదు అని.
పారబోస్తుంటే అందరూ ఏరుకొని వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అయ్యో పాపం పారబోస్తున్నాడు అనే ఫీలింగ్ లేదు వాళ్ళకి.
అవును.
వీడేం చేశాడు, మూడు ట్రేలు నింపుకొని డిక్కీలో పెట్టుకొని వాడికి ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చాడు.
హ్మ్.
ఎవరికి?
ఆ రైతుకి.
ఆ రైతుకి. వీళ్ళు పోయింది మొక్కలు తీసుకొని రావడానికి పోయారు.
హ్మ్.
ఆ మొక్కలు తీసుకునే ప్రోగ్రాంలో ఇది యాడ్ అయింది. ఆ వీడియో ఏం చేశారు వీళ్ళు, వాడు రైతు పోసేది వీడియో నాకు తీసుకొచ్చారు. నేనేం చేసిన, దాన్ని నా ట్విట్టర్ అకౌంట్లో వేసిన. మేము కొనుక్కున్నాము, ఇలా మీరు కూడా సహాయం చేయండి, మీకు ఇప్పుడు కోవిడ్ టైంలో అందరూ వర్క్ ఫ్రమ్ హోము ఇంట్లోనే కదా ఉంటారు, ఇలాంటి రైతులకి మీ సహాయం చేస్తే వాళ్ళకి ఆదుకున్నట్టు అవుతుంది.
అవును.
మార్కెట్లో రూపాయి కూడా పలకట్లేదు, యాభై పైసలు కూడా కిలోకి రావట్లేదు దానికి. అది చాలా వైరల్ అయిపోయింది. అక్కడే వెంటనే నాయకులు అందరూ వెళ్ళారు, ఆ రైతుని కలిసి ఆయనకు సహాయం చేశారు. అలాంటి రైతులందరికీ కూడా బెనిఫిట్ అయింది. సో మా ప్రయత్నం ఏంటి అంటే, ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే దానివల్ల ఒక పది మంది స్పందిస్తే మంచి జరుగుతుందేమో అనే ఒక ఆలోచనలో మేము వ్యవహారం నడుస్తుంది.
హ్మ్.
ఈ రైతు విషయానికి వస్తే మన గ్రామానికి చెందినవారు, ఆయన ముస్లిమా, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో నేను ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
మహమ్మద్ గౌస్ ఆయన పేరు. ఎద్దు వ్యవసాయం చేస్తున్నాడు. ఆ ఎద్దు మన దగ్గర పుట్టి పెరిగిన, గోశాలలో పుట్టి పెరిగిన ఎద్దు అవి మంచి యుక్త వయసుకు వచ్చింది, అది కొంచెం రెండు మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తే అది తయారైపోతుంది, సరేనాయా అని ఫోన్ చేసి మరి పిలిచాం. పిలిచి ఇచ్చినప్పుడు అట్లా మీడియా వాళ్ళు కూడా వచ్చారు. నేను వాళ్ళకి ఇదే సందేశం చెప్పాను అనమాట. చెప్తే అది చాలామంది దాన్ని అప్రిషియేట్ చేశారు. కొంతమంది విమర్శించే వాళ్ళు ఉంటారు, మనం విమర్శని పట్టించుకోము, తెలిసిందే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు విమర్శల గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే ఫోర్ జీ ఫైవ్ జీలో ఉన్నారు వాళ్ళు విమర్శించే వాళ్ళు. మేము బాలాజీతో కనెక్టెడ్ ఉన్నాం. భగవంతుడికి నాకు ఉండేటటువంటి సంబంధం ఏంటంటే, సమాజాన్ని గురించి ఆలోచిస్తే, లోకహితం గురించి ఆలోచిస్తే, అందరి శ్రేయస్సు గురించి ఆలోచిస్తే అది భగవంతుడి యొక్క గుణంగా భావిస్తారు.
హ్మ్.
భగవంతుడి గుణం ఏంటి? అందరికీ మంచి జరగాలి. ఆయన బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. ఇప్పుడు ఆకలి ముస్లింకి కూడా అదే ఆకలి, క్రైస్తవుడికి కూడా అదే ఆకలి. ఇప్పుడు ఈయన ముస్లిం కాబట్టి నేను సాయం చేయను అని నేను చెప్పలేను కదమ్మా.
హ్మ్.
పరోపకారాయ ఇదం శరీరం, ఇతరులకు ఉపకారం చేయడానికి ఉన్నది. కానీ వాళ్ళు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ తల్లి, మేము ఎక్స్పెక్టే చేయలేదు, మేము ఫోన్ చేయలేదు, మిమ్మల్ని అడగలేదు, మీరు ఇలా దేవుళ్ళలాగా మాకు ఇస్తున్నారు అని ఆవిడ కళ్ళు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని చెప్పి వెళ్ళింది.
హ్మ్.
ఆ ఎద్దు తీసుకొని వెళ్తున్నప్పుడు నేను చెప్పాను, అదిగో చూడు బాబు, మా దగ్గర పుట్టి పెరిగిన ఎద్దు, చాలా జాగ్రత్తగా దీన్ని నీ అమ్మాయిరా బచ్చే చేసా దేఖలేతో అన్నాడు మే అన్నాడు.
హ్మ్.
అంతకంటే ఏం కావాలమ్మా?
నిజమే కదా! ఇప్పుడు మనకి రైతుకి కానీ, అన్నం పెట్టే అన్నదాతకి కానీ, అమ్మకి కానీ ఒక ప్రత్యామ్నాయం లేదు అనుకుంటాం. రైతు లేకపోతే రాజ్యం లేదు.
లేదు మా
రైతు ఏడ్చిన రాజ్యం కూడా మన కళ్ళ ముందు కూడా ఊహించుకోలేము.
రాజ్యం కూడా పనికిరాదు.
అలాంటి పరిస్థితుల్లో మీరు పిలిచి ఇవ్వడం అనేది యూజువల్గానే మనం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా గోశాల అనగానే ఒక పర్టికులర్గా అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ గోవులకి పూజ చేస్తారు, లేకపోతే గోవులు అనగానే మనకి ఒక హిందూ మతానికి సంబంధించినవి ఇలాంటివి ఉంటాయి కదా. సో పిలిచి ఇవ్వడం అనేది మీరు చెప్పినట్టుగా విమర్శలు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, కానీ ఒక చిన్న అడుగు ఒక ముందు వేయడం అనేది, సో దీన్ని మానవత్వం అంటారా లేకుంటే మీరు స్పందించడం అంటారా, ఎలా చూస్తుంటారు దీన్ని?
ఇది నేనే కాదమ్మా, చాలామంది గోశాలకు చెందిన వాళ్ళు పాప రైతులకు ఇస్తున్నారు.
ఉమ్.
గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని మేమందరం కూడా ఎప్పుడైనా గోశాల నడిపించే వాళ్ళము అందరం మాట్లాడుకుంటాం. ఎందుకంటే అన్ని కెమికల్తో వ్యవసాయం చేసేవాళ్ళు ఇప్పుడంతా రసాయనాలతో వ్యవసాయం చేసి ఆరోగ్యానికి భయంకరమైన హాని చేసేటటువంటి పరిస్థితిలో ఉంది.
ఉమ్.
అలాంటిది ఎద్దుతో దున్ని దున్ని వ్యవసాయం చేయడం అనేది ఒక గొప్ప కార్యక్రమం వాళ్ళది.
హ్మ్.
సో ఆ సహాయం చేయడానికి మేము వెనకాడలేదు. ఇప్పుడు మీరు చూసినట్లు అడిగినట్లు మెయిన్ పాయింట్ ఏంటంటే అమ్మా, స్పందించాం, స్పందించ వెంటనే స్పందించాం.
హ్మ్.
ఇది పదిహేనో తారీఖు అయింది, మేము ఇచ్చింది జస్ట్ ట్యూస్డే, ఇక్కడ ఐదు రోజులు కూడా కాలేదు.
హ్మ్.
రైతు పట్ల అలాగే అందరూ సమాజంలో ఆలోచించాలమ్మా. ఇప్పుడు రైతు ఆత్మత్యాగం చేసుకుంటున్నాడు అంటే సమాజం పట్టించుకోవట్లేదు కాబట్టి ఆత్మత్యాగం చేసుకుంటున్నాడు.
హ్మ్.
మేము ఎన్నో సందర్భాల్లో చెప్పామమ్మా. ఇప్పుడు రాజకీయానికి వెళ్తే ఎంఎస్పి అంటారు, అదంటారు, ఇదంటారు. Implementation most difficult. M S P implement ఎవరు చేయాలి? దానికి అది కూడా అదే పోలీస్ సెటప్పే కదా.
హ్మ్.
ఎంఎస్పి ఇవ్వకపోతే ఏం చేయాలి? పోలీస్ వాడు రావాలి, కోర్టు వెళ్ళాలి, ఇవన్నీ వస్తాయి. కానీ సమాజము రిలయన్స్ మా మార్కెట్కి వెళ్ళింది అనుకోండి, అక్కడ బార్గెనింగ్ చేస్తుందా?
హ్మ్. అవును. వాళ్ళు ఎంత ఫిక్స్ చేస్తే అది తీసేసుకున్నాం.
అక్కడ ఎంత ఫిక్స్ చేస్తే మీరు క్యూఆర్ కోడ్ కొడతారు, కొట్టేస్తారు. అదే బండి మీద తో నూక్కుంటూ వచ్చి అమ్మేవాడు ఉంటాడు కదమ్మా, వాడి దగ్గర ఐదు రూపాయలకి కిలో అన్నాడు అనుకో, మూడు రూపాయలకి ఇస్తావా? General tendency. So ఈ యాటిట్యూడ్ అనేది మనం కనీసం కొంతమందిలైనా మారాలని నా ప్రార్థన మీ ద్వారా. అందరూ మారితే మంచిది, కానీ వ్యవసాయానికి మా మా నాన్నగారు, నేను ఎందుకంటే సౌందరరాజన్ గారు ఆయనను చూసే చాలా విషయాలు నేను I'm just not even five percent of his quality.
హ్మ్. హ్మ్.
పొద్దున ఆకుకూరలు బుట్ట మీద ఎత్తుకొని పొద్దున పొద్దున, మీ ఇప్పుడంతా ఎవరు లేరు, పాలకూర తోటకూర అని అరుచుకుంటూ వెళ్తేది.
అవును.
మా అమ్మ పిలిచేది. ఆమె పిలిచినప్పుడు ఆమె పలానా ఇన్ని ఐదు కట్టలో పది కట్టలో చెప్పేది. మా నాన్నగారు ఏమనేవారు, ఈమెతోటి ఎందుకమ్మా నెగోషియేట్ చేస్తున్నావు, ఓ రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే ఏమైంది నీకు అనేవారు మా నాన్నగారు. మా నాన్నగారు అనగానే చూడమ్మా అయ్యగారు అంటున్నారు అనేది.
పెద్ పెద్దాయన చెప్పిండ్రు.
సో మా అమ్మ ఇదొక చిన్న ఆర్గ్యుమెంటే, బట్ మా అమ్మ కూడా పాపం ఏమి ఎక్కువ నెగోషియేట్ చేయదు, ఆర్గ్యూ చేయదు. కానీ ఆ గుణాన్ని నేను అప్పటి నుంచే అలవాటు చేశారు కాబట్టి రైతు కష్టాల్లో ఉంటే మనం చూడలేము, ఈ ఈ బీద రైతు వాడు ఏం చేస్తాడు పాప, ఎద్దు లేదు, వ్యవసాయం ఎలా చేస్తాడు? సరే అట్లీస్ట్ ఈ రెండు మూడు నెలల్లో ఏదో చేస్తాడు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఆ ఎద్దు సహాయం చేస్తుంది. ఆయన ఇంకా వేరే దగ్గర దున్నడానికి కూడా తీసుకెళ్తాడట, తర్వాత చెప్పాడు. సో చాలా యూస్ఫుల్ కార్యక్రమంగా అనిపించింది, అందుకే ఇచ్చడం జరిగింది.
సో రైతు అనేది రైతే నిజంగా మనకు అన్నం పెడుతున్నాడు. ఏ కులమైనా ఏ మతమైనా పర్లేదు, ఒక రైతుని రైతుగా చూడాలి. ఆ రైతు లేకపోతే మనకు అన్నం లేదు, మనకు భవిష్యత్తు లేదు, రేపు పొద్దున మనకు లేదు అసలు.
అవునమ్మా, అవును,
సో ఆ దిశగా ఎందుకు ఆలోచించలేకపోతున్నాం మనం సమాజపరంగా?
అదే చెప్తున్నానమ్మా, సమాజంలో ఆ రైతు గొప్పతనమే మనం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు చిన్న అంశమ్మా, పిల్లలు ఎంతమంది పొలంలో ఎలా పంట పండుతుందో చెప్పగలరు చెప్పండి? ఆ వీడియో చూపిస్తే ఏం లాభం? ఆ పిల్లవాడిని వ్యవసాయం జరిగే దగ్గర ఒక బస్సులో తీసుకెళ్ళి అందరినీ షూస్ ఇప్పేసి ఆ నేలలో ఒకసారి నడిపించాలి.
ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఆ కనెక్షన్ అనేది డెవలప్ అవుతుంది.
ప్రాక్టికల్ చిన్న పిల్లల్ని at least six fifth class sixth class పిల్లలకి నాట్లు ఎట్లా వేస్తున్నారు ఇవన్నీ చూపిస్తే ఇది ఒక ఒక నేను పిల్లల్ని తీసుకొని సాలార్జంగ్ మ్యూజియము, పిల్లల్ని తీసుకొని గోల్కొండ కోట తీసుకెళ్తున్నారు, తప్పులేదు. కానీ at the same time one day per year at least, ఒక్క ఏడాదిలో ఒక్కరోజైనా మీరు దగ్గరలో ఉండే వ్యవసాయ భూమికి తీసుకెళ్ళి అక్కడ వ్యవసాయం చేసే వాళ్ళని పరిచయం చేయాలి. నేనే ముఖ్యంగా ఈ హైటెక్ చదువులు చదివే పిల్లల వాళ్ళ పిల్లలు చెప్పులు లేకుండా కింద కూడా నడవరు. అది మెయిన్ అమ్మా. ఈ భూమితో మనం కనెక్షన్ పోగొడితే మనకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఇప్పుడు మన జగ్గి వాసుదేవ్ గారు, ఆయన సద్గురు గారు, is now fighting for reviving the land planet earth మీద, భూమి మీద అందరికీ ఆసక్తి రా, నీళ్ళ కోసం అందరం నీళ్ళు రక్షించాలి, వాటర్ బాడీస్ కాపాడాలి. ఆయన భూమి ఆధారితమైనటువంటి జీవితం మనది, మన భూమిని సంరక్షించుకోవాలి, దాన్ని చెట్లు నాటాలి, ఇవన్నీ కూడా ఆయన planet earth all over the world చేస్తున్నారు. అలా ఒక్కొక్కరు వాళ్ళకు వాళ్ళకి తోచిన విధంగా ఈ సమాజంలో మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము చేసింది చిన్నది, దీనివల్ల ఒక వంద మందో పది మందో స్పందించి వాళ్ళు వాళ్ళు కూడా మేము మీరు అడిగారు కదమ్మా హిందువా ముస్లిమా, అది చూడలేదమ్మా. ఇంకోటి ముఖ్యమైనటువంటి సంఘటన, మేము జటాయు సేన అని ఒకటి ఆలోచించారు కదమ్మా.
అవును. అవును. అవును స్వామి.
టూ థౌజండ్ నైన్టీన్లో మేము వరంగల్లో అయితే నేను నా శిష్యుడు పవన్ కుమార్ వెళ్తున్నప్పుడు చిన్న పాప, నైన్ మంత్స్ పాపది, ఆ దుర్ఘటన జరిగినప్పుడు సమాజంలో అమ్మాయిల్ని రక్షించాలి, a a lonely girl is the society responsibility, సమాజం యొక్క బాధ్యత.
హ్మ్. అవును.
అమ్మాయి కనుక రాత్రి ఏడు గంటలో ఎనిమిది గంటలో బస్సు లేదు, కారు లేదు, ఒంటరిగా నిలబడినప్పుడు వెళ్ళి ఏమమ్మా ఎందుకు ఎవరు ఏమన్నా అవసరం ఉందా అని అడిగేటటువంటి ఒక సమాజం ఉంటే మంచిది అనే ఆలోచనలో మేము ఆలోచించి జటాయు సైన్యంలాగా మనం అందరిలో మనసులో ఆ జన జటాయు అనే భావన రావాలి అని ఆలోచించుకుంటూ మేము వెంటనే ఇక్కడ ఏమైందంటే దగ్గరలో ఆలోచించాము. పదిహేను రోజుల్లోనే ఒక సంఘటన జరిగింది. ఒక చిన్న అమ్మాయిని ఒక స్కూటర్లో పెట్టుకొని వాడు తీసుకెళ్తున్నాడు. అమ్మాయి ఏడుస్తున్నది, ఎవరు ఆపలేదు. ఒక ముస్లిం పిల్లవాడు ఆపాడు. ఆపి కోనే కాలేకే జారే అని అడిగింది. ఏ అమారే గడికి లడికి అన్నాడు. నై నై అంకుల్ కోనే మేరకు నైమాలో అనింది ఆ పిల్ల. రెండు నాలుగు నమ్మకాయలు పెట్టేస్తే ఆ డిక్కీలో అన్ని దుప్పటి అన్నీ ఉండినాయి. వాడిని దగ్గరగా మన పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అప్పచెప్తే ఆ అమ్మాయి కొంచెం మతి స్థిమితం లేదు, వీడు ఏదో అఘాయిత్యాని కోసం తీసుకుపోతున్నాడు అని తెలిసి తర్వాత వేరే కార్యక్రమాలు పోలీస్ చేశారు. బట్ ఆ పిల్లవాడు కనుక ఆపకపోయి ఉంటే
హ్మ్. స్పందించకపోయి ఉంటే ఇమ్మీడియట్‌గా.
అది ఆ కాన్సెప్టే జటాయు సైన్యం అని అన్నాం మేము.
హ్మ్.
ఆ పిల్లవాడిని చిలుకూరికి పిలిచి ఆ ముస్లిం అని మేము చూడలేదు, ఆ ఫీలింగ్ ఆ పిల్లవాళ్ళకి కలిగింది కాబట్టి మేము అది ఇంకా రక్షాబంధన్ అని కార్యక్రమం చేసి చాలా విషయాలమ్మా.
అవును. హ్మ్.
అది ఏమైందంటే ఒక కమలమ్మ అని చెప్పి ఒక మెహదీపట్నం దగ్గర పూలు అమ్ముతుంటుంది ఆమె. ప్రతి శుక్రవారం వీడు ఏం చేస్తాడు, మా శిష్యుడు ఆవిడ దగ్గర పూలు తీసుకొని అభిషేకానికి తీసుకొచ్చేవాడు, అలంకారానికి. ఆమె చెవులు రెండు చెవులు వినిపించదు. ఆమె ఆ రెండు చెవులు వినిపించకపోయినా కానీ బేరం ఆడే వాళ్ళతోటి ఐదు అని చెప్పేది. అట్లా నాకు తెలీదు. నేనేమన్నానంటే ఈ అమ్మాయిల పట్ల గౌరవం భావం రావాలి అంటే రక్షాబంధనం కార్యక్రమం లాగా ఒకటి చేసాం ఆ రోజు. ఇది కూడా టూ థౌజండ్ నైన్టీన్లోనే జరిగింది.
అవును.
ఆ కార్యక్రమం అప్పుడు ఆమె వచ్చి చేతికి రాఖీ కట్టి కళ్ళల్లో నీళ్లు పెట్టుకునింది అమ్మాయి. ఎందుకురా ఏడుస్తుంది అంటే నేను అప్పుడు చెప్పాడు, ఈ చెవులు రెండు వినిపించవు, బాధలో ఏడుస్తుంది అంటే మంచిగా ఇయరింగ్ ఎయిడ్ అయినా అది మీరు చూడాలి అన్నాడు.
హ్మ్.
నేను అన్నాను సరే, గాంధీ హాస్పిటల్కి ఫోన్ చేస్తే తీసుకుపోతావా అంటే, ఇప్పుడు మీకు రాఖీ కట్టింది కదా,
మీ రెస్పాన్సిబిలిటీ అది.
మీ అక్క అయితే కదా, మీరేం చేస్తారు అంటే, మీ అక్క అయితే ఎట్లాగే పంపిస్తారా అని అన్నా.
అవును.
నేనే కార్ డ్రైవ్ చేసుకొని తీసుకొని పోయి అక్కడ చూడగానే ఈఎన్టీ డాక్టర్ గారు సంతోషంగా, పాపం నేను వచ్చానంటే కొంచెం అభిమానంతో వాళ్ళు వెంటనే యాక్ట్ చేసి రెండు చెవులు టెస్ట్ చేశారు. She may need hearing aids అని చెప్పినారు. చెప్తే అది కొంచెం కాస్ట్లీ కదా అని చూద్దాం ఆలోచిద్దామని చెప్పి వచ్చేసిన నేను. అయితే అది పేపర్లో వచ్చింది, ఎవరో న్యూస్ పేపర్ వాడు ఎందుకు వచ్చారని అనుకున్నాడు. డెక్కన్ క్రానికల్లో వచ్చింది, టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది. అయితే హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఫౌండేషన్ ఉంది, రన్ బై ముస్లిం ఎన్జిఓ.
హ్మ్.
చూడండి, అంటే పేరు వాళ్ళదేమో helping hand, run by a Muslim N G O. వాళ్ళు వెంటనే ఈఎన్టీ డాక్టర్ కాంటాక్ట్ చేశారు. కాంటాక్ట్ చేసి ఇట్లా మేము న్యూస్ పేపర్లో చదివాము, చిలుకూరు అర్చక స్వామి వచ్చారు, ఆవిడకి we will sponsor the hearing aid అన్నారు వాళ్ళు. అంటే ఆ ఈఎన్టీ డాక్టర్ మమ్మల్ని కాంటాక్ట్ చేశారు. So through them we came to know and helping hand foundation తోటి రిలేషన్షిప్ ఏర్పడింది. సపోజ్ వీడు కనుక మనం తీసుకోపో పోవాలని చెప్పకపోయి ఉంటే నేను వెళ్ళేవాడిని కాదు. ఆ వెళ్ళకపోయి ఉంటే ఆ అమ్మాయికి హియరింగ్ ఎయిడ్ వచ్చేది కాదు.
హ్మ్.
సో ఇదంతా భగవంతుడు కొంతమంది ద్వారా మన ద్వారా చేయించుకుంటాడు. ఆ హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ తోటి ఇప్పుడు చాలా దగ్గరగా మేము యాక్టివిటీస్ చేస్తున్నాం. ఒక మస్జిద్లో వాళ్ళు క్లినిక్ నడిపిస్తున్నారు. ఆ మస్జిద్ క్లినిక్కి కూడా నన్ను పిలిచారు యాన్యువల్ సెలబ్రేషన్కి. నేను వెళ్ళాను. నేను చెప్పాను, ఎదుగా నేను మస్జిద్ లోపలంతా రాలేనబ్బా, ఈ కుల్లా అంతా పెట్టుకోలేను. లేదు స్వామి, మీ ఫీలింగ్స్ మేము గౌరవిస్తాము, మస్జిద్ పక్కన క్లినిక్ అది, it is in the complex but it is not inside the mosque. పక్కన వెళ్ళాము. ఆ రోజు ఏమైందంటే మరుసటి రోజు అయోధ్య జడ్జ్మెంట్ రాబోతుంది.
హ్మ్. సో, టెన్స్‌డ్ అట్మాస్ఫియర్ ఉంది చుట్టూ.
నేను టెన్స్ అట్మాస్ఫియర్లో నేను ఆ రోజు క్లినిక్లో ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మైక్ పట్టుకొని అందరూ మీడియా వాళ్ళు ఏం ప్రశ్నలు అడుగుతారు, నన్ను అయోధ్య జడ్జ్మెంట్ గురించి అడిగారు.
హ్మ్.
చూడయ్యా, నేను అన్నాను, మనం రాముల వారి గురించి మాట్లాడాం లాస్ట్ టైం, గుర్తుంది కదమ్మా.
అవును.
నేను అన్నాను, మనం దక్షిణ అయోధ్యకి దగ్గరలో ఉన్నాము, ఏ జడ్జిమెంట్ వచ్చినా ఏమీ కాదు, ఈ ప్రాంతంలో ఏ అల్లర్లు జరగవు, ఇక్కడ మానవత్వానికి మనం విలువ ఇవ్వాలి, అందుకోసం నేను ఇక్కడ వచ్చాను.
హ్మ్.
అండ్ మనం పైన ఉన్నవారు ఎలా ఉంటారో నీకు తెలియదు, నాకు తెలియదు, కానీ ఇతరులకి సహాయం చేయడం వల్ల ఆ పైన ఉన్నవాడిని నీలో చూస్తారు, సహాయం పొందినవాడు.
మరి ఆ దేవుళ్ళ వచ్చి సహాయం చేశావయ్యా అని అంటారు వాళ్ళు.
అవును కదా!
సో అవన్నీ చెప్పానమ్మా. అదే ఫ్రంట్ పేజ్ న్యూస్ ఐటమ్ లాగా అయిపోయింది, టుమారో నథింగ్ will happen అని. Because మనం ఆ నమ్మకం భగవంతుడి పట్ల విశ్వాసం ఉండి సమాజానికి మంచి చేయాలనే తపన ఉంటే మీ ద్వారా చాలా పనులు స్వామి చేయించుకుంటాడు. ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు ఐ డ్రీమ్లో మీరు మొత్తం అయిపోతుంది, నిండిపోతుంది అని చెప్పుకుంటూ పోతే. బట్ అనాథ ప్రతి శుక్రవారం అన్నదానం స్టార్ట్ చేసాం లాస్ట్ ఇయర్ మే నుంచి. అండ్ శుక్రవారం శుక్రవారం అన్నదానం చేస్తున్నాము చిలుకూరులో. మనము అనాథ శరణాలయాలకి మనం ఎంతో సహాయం చేసాం. కోవిడ్ టైంలో అయితే చూశారు కదమ్మా, మేము మైగ్రెంట్ లేబర్స్ దగ్గర ఇక్కడ వండుకొని పోయి అక్కడ ఇచ్చాం వాళ్ళకి.
అవును.
సో ఇవన్నీ కూడా మనం చేసే కార్యక్రమాల్లో భాగం.
అయితే స్వామి, ఇప్పుడు ముస్లిమ్స్ అనగానే ఒక రకమైన అన్సర్టనిటీ లేకుంటే ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ అనేది ఉంది. జరుగుతున్నటువంటి రాజకీయంగా జరుగుతున్న డెవలప్మెంట్స్ వీటన్నిటితో చూస్తే ఓట్ బ్యాంక్ ఒక రకంగా చూస్తుంటే రీసెంట్గా వచ్చినటువంటి సిఏఏ కూడా వాళ్ళు మేము దూరం అవుతున్నామేమో అనే భావన, లేకుంటే మమ్మల్ని ఇంకా మైనారిటీలను ఇంకా పక్కన పెడుతున్నారేమో అనే భావన, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మానవత్వం ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు, ఈ రాజకీయంగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు చూసినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది స్వామి?
నేను ఒకటేనమ్మా నేను ప్రార్థించేది, రాజకీయ నాయకులకి మీ ద్వారా నేను ప్రార్థించేది, ఆ సిఐఏ చట్టం ఉంది చూడండి అమ్మా, అది it was a promised legislation, ఇప్పటిది కాదు ఇది. నేను మీరు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్లో కూడా చెప్పాను, మనం ఈ దేశం విభజించబడినప్పుడు మనం ఎక్స్చేంజ్ ఆఫ్ పాపులేషన్ చేసుకోలేదు, అవునా కదమ్మా?
అవును అవును స్వామి.
Nineteen forty seven January twenty second అప్పుడు ఉమ్మడిగా ఉండినప్పుడు ఒక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్లో ఇది రాజ్యాంగబద్ధంగా అన్నీ జరగాలి, ఎవరి నమ్మకం వాళ్ళు ధైర్యంగా పాటించేటట్టుగా ఉండాలి, క్రియేట్ చేయాలి.
ఆ అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయగలగాలి.
ఇక్కడైనా అక్కడైనా. ఇక్కడ అప్పుడు పాకిస్తానే ఏర్పాటైంది, బంగ్లాదేశ్ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్ పాకిస్తాన్ కానీ భారతదేశం కానీ అక్కడ ఉండేటటువంటి హిందువులు మైనారిటీలు, ఇక్కడ ఉండేటటువంటి ముస్లిమ్స్ మైనారిటీస్.
అవును.
అంటే సంఖ్యాపరంగా మీరు సంఖ్యలో తక్కువ ఉన్నా కూడా మీ విశ్వాసాల్ని మీ నమ్మకాల్ని ధైర్యంగా మీరు పాటించేటట్టుగా ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. వాళ్ళేమో దాన్ని మర్చిపోయినారు, మనం దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. ఈ దేశంలో మనం ఏ విధమైనటువంటి వాళ్ళ నమ్మకానికి హాని కలిగించడమే లేదు. చూడండి, వాళ్ళ విశ్వాసాలకి హాని కలిగించడం లేదు. కొన్ని విషయాలు చూస్తే మెజారిటీ రిలీజియన్కే కొన్నిసార్లు ఇబ్బందిగా ఉంది. దేవాలయాలకి అంత స్వయం ప్రతిపత్తి లేదు, కానీ మస్జిద్లకి స్వయం ప్రతిపత్తి ఉంది, క్రైస్తవుల చర్చిలకి స్వయం ప్రతిపత్తి ఉంది. అందుకు కానీ ఇప్పుడు సిఏఏకి వచ్చినప్పుడు అక్కడి నుంచి తరిమి కొట్టబడిన వాళ్ళు ఇక్కడ కూడా మనము వాళ్ళకి శరణార్థులుగా ట్రీట్ చేయకపోతే, వాళ్ళకి ఇక్కడ పౌరసత్వం ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడ పోతారు,
హ్మ్. హ్మ్.
ఎక్కడ వెళ్తారు వాళ్ళు? మళ్ళీ అయితే వాళ్ళు వెళ్ళలేరు అక్కడికి.
అవును.
ఇక్కడ పౌరసత్వం ఇది ఇవాళది కాదు మాది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే సర్దార్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు వీరందరూ చేసిన వాగ్దానాన్ని ఇప్పుడు మనం చాలా లేట్ అయింది, ఇది లేట్ అయింది. నేను ఒకటే ఏమంటున్నానంటే మన ముస్లిం సోదరులకి కూడా నేను చెప్పేది, ఇది హైందవులకి అక్కడ వాళ్ళని ఇబ్బంది పడి బయటకు వచ్చినటువంటి వాళ్ళకే ఇబ్బంది.
హ్మ్.
వాళ్ళ ఇబ్బంది మనం చూడలేం, తట్టుకోలేం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని పోతున్నారు అక్కడ, వాళ్ళు ఎక్కడ ఉండగా ఉండలేరు.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి ఈ దేశంలో శరణార్థులుగా భావించి వీళ్ళకి పౌరసత్వం ఇవ్వడంలో మీరు దయచేసి అడ్డుపడకండి అని మీ ద్వారా నేను చెప్తున్నానమ్మా.
హ్మ్. అయితే స్వామి, ఇక్కడ ఉన్నటువంటి మనము రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కావచ్చు, రక్షణ చట్టాలు ఇవన్నీ ఎన్ని ఉన్నప్పటికి కూడా ఒక ఇన్సెక్యూరిటీ అనేది ఉంది కాబట్టి వాళ్ళు అది దూరం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందా లేకుంటే మన చుట్టూ ఉన్నటువంటి సమాజం మనతోనే ఉందంటారా స్వామి?
నేనేమన్నానమ్మా, ఇప్పుడు అందరం కలిసి this a social responsibility.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే మేము లాస్ట్ రెండు సార్లు మీటింగ్స్ జరిగాయి.
స్వామి.
ఒక పీస్ నెట్వర్క్ అనేది ఒకటి ఉంది,
హ్మ్.
కోవా పీస్ నెట్వర్క్ అని. బుద్ధిస్టులు, జైన్లు, క్రైస్తవులు, తర్వాత పార్సీసు, సిక్కులు, ముస్లిం, ఇస్లాం మతానికి చెందినటువంటి వాళ్ళం అందరూ మత పెద్దలందరం కలిసి ఒక నెట్వర్క్ లాగా ఉంది. ఈ నెట్వర్క్లో సమావేశం జరిగింది.
హ్మ్.
ఇది ఈ రాజకీయానికి అతీతంగా మనం సమాజంలో మంచి అది సామరస్యమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలి. వాళ్ళ పండగలు మనతో కలిసి వాళ్ళు జరుపుకునేటట్టు, మన పండగలు వాళ్ళు వాళ్ళతో కలిసి వాళ్ళు జరుపుకునేటట్టు.
మనం జరుపుకోవడం. హ్మ్.
ఇప్పుడు దీపావళి పండగ వాళ్ళు వచ్చి మనతో ముందంతా జరుపుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అందరికంటే బెస్ట్ ఉదాహరణ ఏంటి తెలుసా అమ్మా, మీరు ఆర్మీ, ఈ దేశం సైన్యం మీరు వెళ్ళి చూస్తే వాళ్ళు క్రిస్మస్ కూడా అంతే గ్రేట్గా సెలబ్రేట్ చేస్తారు.
హ్మ్.
ముస్లిమ్స్ వాళ్ళది రంజాన్ కూడా అంతే సమానంగా జరుపుతారు. దివాళీ పండుగ కూడా అలాగే జరుపుకుంటారు. అది ముస్లిమ్స్ జరుపుకునేటట్టుగా క్రైస్తవులు జరుపుకునేటట్టుగా అని భావించకుండా ఇది దేశం పండగ.
హ్మ్.
It's a festival of humanity, festival of religion. ఏ మతమైనా కూడా అమ్మ ప్రారంభం ఏర్పడినప్పుడు ఈ ద్వేషాలు లేవు.
హ్మ్.
ఎప్పుడు ప్రారంభించబడిందో ఈ ద్వేషాలు లేవు. కానీ మనిషి అనేటటువంటి వారు తప్పకుండా విద్వేషాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తారు ఎక్కడైనా సరే. సొంత అన్నదమ్ములే కొట్టుకునేటటువంటి మనం రామాయణంలో చూసాం, మహాభారతంలో చూసాం. ఇక్కడ కూడా మనం సొంత అన్నదమ్ములమే కదా, ఇదే భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళు. ఆ దేశం నుంచి ఈ దేశం పైన దండయాత్రలు జరిగే ప్రయత్నం జరిగాయి. సో నేనేమంటున్నానంటే the population, సమాజము దీనికి స్పందించాలి. మాలాంటి చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా మంచి మాటలు, మంచి గుణము వెళ్తుందేమో అని ఒక తపన, అందరూ సామరస్యంగా ఉండి ఈ విద్వేషాలు లేకుండా ఉండడమే మా ప్రయత్నం.
హ్మ్. అప్పుడే మనం అనుకున్నటువంటి లౌకికత్వం కావచ్చు, ప్రజాస్వామ్యం, సమ సమాజం అనేది, సమానత్వం అనేది ఇవన్నీ ఉంటాయి. ఒక స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే మా వైష్ణవ జనతో తేనె కహియే పీడుపరాయి జానేరే. వైష్ణవుడు అనేటటువంటి వాడు, శ్రీ వైష్ణవుడు అనేటటువంటి వాడు ఇతరుల కష్టాన్ని తన కష్టంగా భావించడమే వైష్ణవం.
హ్మ్.
అదే మా గురువుగారు అనేవారు, ఆఫ్రికా వెళ్తావు, ఆఫ్రికాలో ఆయన ఏ మతం వాడో తెలియదు, కానీ నీ దుఃఖానికి వాడు స్పందించాడు, వాడు వైష్ణవుడు.
అవును. మళ్ళీ వైష్ణవం అంటే కేవలం ఇలా ఆహ్,
వైష్ణవం అంటే కేవలం విష్ణుమూర్తిని పూజించే వాళ్ళే కాదు, ఇతరుల ఇతరుల కష్టాన్ని తన కష్టంగా భావించేవారు ప్రతి ఒక్కరూ వైష్ణవుడు.
ఆ! నిలువు బొట్టు పెట్టుకున్న వాళ్ళు అని. హ్మ్. హ్మ్.
అది ఒక.